Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం అందరికీ ఇష్టమైన delicious chicken curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది బ్యాచిలర్స్ అయినా ఫ్యామిలీ అయినా ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి, నేనైతే ఇక్కడ కేజీ chicken తీసుకొని ఇలా ఫ్రెష్గా వాష్ చేసుకొని పెట్టుకున్నా అండి. 3 మీడియం సైజు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క. ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న chicken curry లోపలికి ఇప్పుడు మనం ఉప్పు కారంని యాడ్ చేద్దాం. ఇక్కడ నేనైతే 3 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నానండి, ఎక్కువ spicy కోసం. మీరైతే 2 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకున్నా సరిపోతుంది, spicy తక్కువ కావాలనుకుంటే. అలాగే రుచికి సరిపడా ఉప్పు, టీ స్పూన్ పసుపు, ముందుగా తుంచి పెట్టుకున్న పుదీనా, 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఉప్పు కారం అనేది chicken మొత్తానికి కలిసేటట్టు చూసుకోవాలి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక 10 నిమిషాల పాటుగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానాన్ని చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ముందుగా తీసి పెట్టుకున్న మసాలాలు వేసి మసాలాలను మంచిగా గోలించాలి. మసాలాలు గోలిన తర్వాత ఇందులోకి పుదీనా తీసుకొని కలుపుకోవాలి. ఇలా పుదీనా అనేది పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు వేసి ఉల్లిగడ్డలు అనేవి గోధుమ రంగు వచ్చేంత వరకు గోలించాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా ఉల్లిగడ్డలు అనేవి గోధుమ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి ఉల్లిగడ్డలను. ఇలా ఉల్లిగడ్డలు ఈ కలర్ వచ్చినాక ఇందులోకి కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా మిక్స్ చేసిన తర్వాత ఏవైతే మనము కలిపి పెట్టుకున్న chicken ముక్కలను వేసి ఈ మిశ్రమాన్ని బాగా కలపాలి. అన్ని పీస్లకి అనేది ఈ పోపు అనేది వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. దీనిలోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మరొక 20 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి మంచిగా కలుపుకొని ముక్క అనేది ఉడికిందో లేదో చూద్దాం. నేనైతే ఇలా ముక్కని ఒక స్పూన్తో ప్రెస్ చేస్తున్నానండి. ఆల్మోస్ట్ ముక్క అనేది ఉడికిపోయినట్టే ఇక. ఇప్పుడు దీనిలోకి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. మీరు chicken మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను గరం మసాలా ఒకటే యాడ్ చేశాను, కానీ chicken మసాలా ఉన్నట్లయితే మీరు యాడ్ చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ రుచికరమైన chicken రెడీ. ఇది బగారాలోకే కాదండి, మనము చపాతీలోకి కూడా పెట్టుకొని తినొచ్చు. చాలా రుచికరమైన chicken అండి.
ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.